Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్లాగ్ ఏంటంటే చికెన్ ఫ్రై చేస్తున్నాను చూడండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని మంచిగా వాష్ చేసుకున్నాను. 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను చూడండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానో చూడండి. ఇదిగోండి, సాల్ట్ వేసుకున్నాను. సాల్టు, పసుపు, కారం వేసుకోవాలి. అంటే క్వాంటిటీ బట్టి మనము చూసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం మేము కారము మసాలాలు ఎక్కువే తింటాం కాబట్టి కొంచెం వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అది మనం తెచ్చుకున్న క్వాంటిటీకి ఎంత సరిపోతుందో అంత వేసుకున్నాను. నేనైతే టీ స్పూన్తో 3 స్పూన్లు వేసుకున్నాను. అదేవిధంగా కొంచెం గరం మసాలా, అంటే ఇవి ఏంటంటే బిర్యానీ ఐటమ్స్ అన్నీ కలిపి చెక్క లవంగా మొత్తం బిర్యానీ ఐటమ్స్ ఉంటాయి కదా, అన్నీ కలిపి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను పొడి మసాలా లాగా. ఇదిగోండి చూడండి, ఇది అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు అర కేజీ చికెనే కాబట్టి పచ్చిమిరపకాయలు 2 చీలికలు వేసేసుకున్నాను. అలాగే కరివేపాకును కూడా తీసుకురాగానే శుభ్రంగా దూసి పెట్టేసుకొని దాన్ని కడిగేసేసి ఆరపెట్టి ఇలా కవర్లో పెట్టుకుంటాను నేను. నెక్స్ట్ వచ్చి పెరుగు వేసుకున్నాం. అంటే ఒక 4-5 స్పూన్ల వరకు పెరుగేసుకున్నాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కలిపేసేసుకోవాలి. అంతా చికెన్కి అంతా ఈ మసాలా అంతా పట్టే వరకు మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. చూసారా, అంటే ఇట్లాగా ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా మసాలా అంతా పట్టి చికెన్కి బాగా నానిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడు చక్కగా ఫ్రై చేసుకుంటే ముక్క కూడా స్మూత్గా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను ఏం చేశానంటే అయిపోయింది హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. అంటే ఫ్రైకి సరిపడా, అంటే డీప్ ఫ్రై కాదు ఫ్రెండ్స్, జస్ట్ ఫ్రై చేసుకునేటట్టు వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ చికెన్ కూడా ఇదిగోండి చూసారా, మళ్ళీ ఒకసారి కలుపుకొని చికెన్ని నూనె ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ ఎప్పుడు ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కే వరకు హైలో పెట్టుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకుంటేనే ముక్క అంతా లోన కూడా ఉడుకుతుంది, బాగా ఉడికి చాలా సాఫ్ట్గా ఉంటుంది. లేకపోతే హైలో పెడితే ఒకేసారి మాడిపోతుంది ఫ్రెండ్స్. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి బాగా.
బాగా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని లిడ్ పెట్టేసుకోవాలి. అంటే సిమ్లో పెట్టుకొని లిడ్ పెట్టుకుంటే ఏంటంటే ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. చూసారా, ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూసుకుంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తాయి. ఆ వాటర్తోనే ముక్క అనేది కుక్ అవుతుందండి. చూడండి, ఇట్లాగా ఆ చికెన్లో వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోవాలి. అవి పోతేనే ఆ స్మెల్ అనేది పోతుంది, నీసు స్మెల్ అనేది చికెన్లో పోతుందండి. ఇట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇదిగోండి చూసారా, మ్యాక్సిమం అంతా కుక్ అయిపోయింది, కొంచెం ఉన్నాయి. నువ్వు లైట్గా తేలుతుంది చూసారా, అందుకని మళ్ళీ ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి. సాంబార్ కానీ పప్పు కానీ ఉండి సైడ్ డిష్ లాగా ఉంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయినాయి. అంటే వాటర్తోనే కుక్ అయిపోయింది. నేను వాటర్ అనేది అస్సలు పోయలేదు. ఇదిగోండి చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. డీప్ ఫ్రై చేశాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది పప్పులో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు పైన కొత్తిమీరను కరివేపాకు వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు వేసుకున్నాను.
బౌల్లోకి తీసేసుకోవాలి ఇప్పుడు.
చికెన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.